ఆయన అరికెపూడి గాంధీ గారు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా గానే గౌరవించి ఆయనకి పిఎస్సి సభ్యుడిగా ఆయన్ని ప్రమోట్ చేశారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో వారి పార్టీకి అరికెపూడి గాంధీ గారికి సంబంధం లేదంటున్నారు.
ఆ మాటకు జవాబు చెప్పే ముందు ఇంకొక మాట చెప్తాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి 9 నెలల పరిపాలనలో ఫిరాయింపుల విషయం తప్ప మిగతావన్నీ కూడా కేసీఆర్ గారు చెప్పి చేసిన తప్పులు చేయకుండా ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదని కేంద్ర ప్రభుత్వం సఖ్యతగా ఉంటున్నాడు. మనకు ఆ త్రిబుల్ ఆర్లో 300 కోట్ల రూపాయలు మనకు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టడానికి ఒప్పుకున్నా, లేకుంటే మెహదీపట్నంలో మన పబ్లిక్ పాత్ ఏరియాకు 2.5 ఎకరాల రక్షణ భూమి ఇచ్చిన, అట్లాగే రాజీవ్ రోడ్ కానీ లేకపోతే మేడ్చల్ హైవే కానీ కంటోన్మెంట్ భూములు తీసుకున్నా ఈ సానుకూలంగా తీసుకొస్తున్నారు. ఆడ పార్టీలు వేరు కావచ్చు. ఇవాళ కూడా అదే పని మీద ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. అక్కడ ఈ చిల్లర పంచాయతీ ఎందుకు పెట్టుకుని అనవసరంగా ఇరుక్కుంటున్నారని నేను అంటున్నాను. రేవంత్ రెడ్డి గారిని అడిగేది ఏంటంటే అన్ని సక్రమంగా చేసుకుంటూ ఇవాళ వరద సాయం చేయమని అందరు మంత్రుల ఇళ్లలో కానీ గడప గడప దొక్కుతున్నాడు ఆయన. ఆ మనీ మంచిది అంటున్నాడు. కేసీఆర్ గారు గతంలో మోడీ గారు వస్తే అధికారికంగా వస్తే ఆ సీటు ఖాళీ పెట్టుకున్నారు. ప్రజలు అన్నారు నువ్వు పో ఇంటికి పో, సీటు ఖాళీ పెట్టుకోమన్నారు, అంతే కదా. అందుకనే వాళ్ళు చేసిన తప్పులకు వాళ్ళు అనుభవిస్తుంటే అహంకారము అవినీతి ఓడింది.
అవును.
ఇవాళ 9 నెలలుగా ఈ ప్రభుత్వం మిగతా విషయాల్లో సక్రమంగా నడుస్తున్నది. మంచి చెడు హామీలు ఇవ్వాలి కాబట్టి రేపు అయితే అని అనుకుందాము. కానీ అనవసరంగా ఫిరాయింపులు దాన్ని ముందు తీసుకొచ్చుకొని వాళ్ళ అరికపూడి గాంధీకి నిన్నగాక మొన్న హైకోర్టు తీర్పిచ్చిన తెల్లారే ఈ పిఎస్సి చైర్మన్ ఎందుకు ఇచ్చినో నేను అనుకున్నాను. పిఎస్సి చైర్మన్ న్యాయవాదికి చెప్తున్నాడు నాయుడు గారు, పిఎస్సి చైర్మన్ అరికపూడి గాంధీకి చేయడం సరైనది కాదు. ఎందుకు కాదంటే పార్టీ ప్రతిపాదించిన వాళ్ళకి ఇవ్వాలి. అది వాళ్ళే ముగ్గురు ఉంటారా, హరీష్ రావా, కేటీఆర్, కేసీఆర్ కాదు ఇక్కడ సమస్య.
ఓకే,
వాళ్ళు ఎవరి పేరు ప్రతిపాదిస్తే వాళ్ళు కావాలి.
అంటే ఇక్కడ పార్టీతో సంబంధం, ఇక్కడ పార్టీ అధిష్టానాన్ని ధిక్కరించి ఇచ్చినట్టు తెలుస్తుంది కాబట్టి వారు అనుబంధ సభ్యుడు అనుకోవాలి ఇంకా.
సాంకేతికంగా ఈ రాజకీయ పార్టీ కాదండి. ఇప్పుడు విభీషణుడు, ఇప్పుడు రామాయణ విభీషణుడు బయటకు తీసినట్టు అంటున్నాను నేను. విభీషణునికి రామచంద్రుడు తీసుకొచ్చుకున్నట్టు అంటున్నాను, తప్పు అంటున్నాను. వీళ్ళు వాళ్ళ అది చేసిండ్రు, చేసిన తెల్లారి పడి అంత అంటున్నారు కదా, మా పార్టీ కాదంటున్నాడు కౌశిక్ రెడ్డి గారు.
అవును
టీఆర్ఎస్ వాళ్ళు చెప్పాల్సింది, నేను చెప్పాల్సింది కాదు ఆ విషయం. ఇవాళ గాంధీ వెంబడి పోయిన వాళ్ళు ఏం నినాదాలు చేసిందండి? కాంగ్రెస్ జిందాబాద్ అని లేదా, కాంగ్రెస్ జై జై అని లేదా? మరి వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళైతే టీఆర్ఎస్ టీఆర్ఎస్ కొట్టుకుంటే ఇద్దరు కేసీఆర్ జిందాబాద్ కేసీఆర్ జిందాబాద్ అని కొట్టుకోవాలి. కొట్టుకున్నా గాంధీ గారు వచ్చిన ఎంబడి వచ్చిన వాళ్ళందరూ స్లోగన్ చూడండి, మీడియా ఇవాళ రాస్తే తప్పు అవుతుంది కానీ మనకైతే వీడియో కనపడుతుంది కదా.
అవును అవును అవును
ఇవాళ నిన్న అనవసరంగా కోర్టు తీర్పును ఖాతరు చేయకుండా, కోర్టు తీర్పు ఇయ్యలే, స్పీకర్కి అప్పచెప్పింది.
అవును.
మనం కౌశిక్ రెడ్డి తొందరపడ్డాడు అనుకుందాం, వీళ్ళు ఎందుకు తొందరపడాలంటున్నాను నేను. అవతల వాడు తొందరపడ్డాడు, ఈయన తొందరపడొద్దు కదా.
అంటే ఒకవేళ ఆయన వస్తారేమో ఈయన ఇంటి దగ్గరికి అని చెప్పేసి ఈయనే ఒక స్టెప్ ముందుకు వేసినట్టున్నారు.
అది కాక నేను గట్టు రామచంద్రరావు గారు చెప్పిన మాట ఏకీభవిస్తున్నాడు. ఈయన అడిగింది ఏంటంటే, ఈయన మిగతా తప్పులు నేను అంగీకరిస్తలేను. ఇప్పుడు ఒక దాన్ని ఒక ఈ ఇష్యూనే మాట్లాడతాను. ఆయన ఏమన్నాడు, నువ్వు టీఆర్ఎస్ ఎమ్మెల్యే అంటున్నావు కదా, కండువా కప్పుకుందాము, నీ ఇంటికి రానివద్దు నా ఇంటికి రా, మంచిగా లంచ్ చేద్దాం, పోదాం, కేసీఆర్ కలుద్దాం అన్నాడు. తప్పే ఉన్నది అంటున్నాను నేను.
అవును,
నువ్వు అట్లా రా, ఆయన రానివ్వవు, నువ్వు రావు, నువ్వు వస్తా అంటావు. 12 గంటలకు నిన్ను రమ్మని ఛాలెంజ్ చేయలే, నేను వస్తా అని ఛాలెంజ్ చేసి, అంతేగా, నేను రమ్మని ఛాలెంజ్ చేయలే, నేను వస్తా అనుకుంటా. వాళ్ళ గాంధీ గారి మీద అపారమైన గౌరవం ఉంది నాకు, ఎప్పుడు వివాదాలు చిక్కోడు, కానీ దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నాడు. కొడక రకరకాల మూడు మాటలు కూడా వచ్చినాయి, మనందరూ బీప్ చేస్తున్నాం, బీప్.
ఫస్ట్ టైం, నిజంగా ఫస్ట్ టైం ఆయన నోటి నుంచి అవి వింటాం, నేనే షాక్ అయ్యాను.
అందుకని ఇప్పుడు ఆవేశం వచ్చినప్పుడు ఒక్కసారి, 2 సార్లు, 3 సార్లు పొద్దున 7:30 నుంచి ఈ ఎపిసోడ్ మొదలవుతే ఇప్పటిదాకా ఇప్పుడు జరుగుతున్న విషయంలో కూడా ఇష్టం అన్నట్టు మాట్లాడుకుంటున్నారు.
అవును,
ఇది తప్పు కదా అంటున్నాను. కౌశిక్ రెడ్డి తొందరపాటు మనిషి కాదంటలేను.
మొన్నటి వరకు అరెకపూడి గాంధీ గారు అంటే నిజంగా గాంధీ గారి లెక్కే ఆయన స్వభావం, ఆయన మాట తీరు, ఆయన ప్రవర్తన ఉండేది.
ఇద్దరు ఒకటే పార్టీ అయినప్పుడు
బట్ 2 రోజుల నుంచి మాత్రం కాస్త ఇబ్బందిగా ఉంది.
చూస్తున్నా. ఎందుకంటే ఎప్పుడు అయినా వ్యక్తిగత విమర్శ వస్తే కొన్నిసార్లు ఆవేశపూరితం వస్తుంది.
అవును
ఇప్పుడు ఎవరైనా భాషను, ప్రాంతాన్ని, మా కులాన్ని అవమానిస్తే ఎవరికైనా ఆవేశం వస్తుంది.
అవును
ఆయన చేసిన పని ఏంటంటే, మీరు పార్టీ మారినా ఒప్పుకుంటే అయిపోద్ది కదా, లొల్లే లేదు కదా.
అవును
కాంగ్రెస్ కండువా కప్పుకుంది నిజమే, కండువా కనపడుతున్నది, అక్కడ పిఎస్సి చైర్మన్ ఇచ్చింది నిజమే, కనపడుతుంది, పదవి కనపడుతుంది. అందుకనే నేను ఏమంటున్నానంటే ఇప్పటికైనా సరే దీన్ని పెంచకుండా ఆయన కాంగ్రెస్ పార్టీ పోయి బహిరంగంగా చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు అనవసరంగా ఈ ముసుగులో గుద్దులాట అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీకి పోతున్నా చెప్పండి. ఇప్పుడు ఏమైందంటే ఈ చేరిన ఎమ్మెల్యేలు 10 మందిలో సాంకేతికంగా అవుతే నేను ఒక అడ్వకేట్కి చెప్తున్నాను, ఒక అయితే బీతే ఏమైందంటే దానం నాగేందర్ గారి పదవి పోవచ్చు అని నేను అనుకున్నాను.
అవును.
మిగతా వాళ్ళందరూ బహిరంగంగా ఒప్పుకోలే చాలా వరకు. మిగతా ఇద్దరు కూడా కనీసం కానువ ఆ ముగ్గురు విషయంలో ఏమైనా జరగవచ్చు. ఆ ముగ్గురు విషయం ఏం జరుగుతుందో అని ఎదురు చూడడానికే వీళ్ళు ప్లేట్ ఫిరాయించారు వచ్చింది.
అంటే ఇప్పుడు దానం నాగేందర్ గారు పదవి పోతే మళ్ళీ ఆయన పోటీ చేసే అవకాశం ఉందా? మళ్ళీ ఆ నియోజకవర్గానికి బై ఎలక్షన్ జరుగుతుందా సార్?
సభ్యత్వం రద్దు చేస్తారు అంతే, అంతకని ఏం లేదు. ఆ స్పీకర్ పరిధిలో ఏముందంటే ఎన్ని రోజులు టైం తీసుకోవాలని స్పీకర్ పరిధి లేదు.
ఓకే
స్పీకర్ రాజ్యాంగ పదవి, ఇటు పక్క సుప్రీంకోర్టు గౌరవించింది స్పీకర్ పదవిని. మీరు 3 నెలల లోపు తేల్చండి, మీ అధికారాలు మేము వేలు పెట్టామని స్పీకర్లందరికీ ఆదేశాలు ఇచ్చింది. అంటే స్పీకర్ నిర్ణయాల మీద హైకోర్టు కూడా అదే అన్నది కదా, హైకోర్టు కూడా అదే అన్నది కదా.
ఓకే. ఇక ప్రతి రాష్ట్రంలో ఈ ఫిరాయింపులు మామూలేగా. అవును
హైకోర్టు నిర్ణయం నేను తీసుకుంటా అంటే నిర్ణయం మీరు తీసుకోండి అని స్పీకర్కి అప్పచెప్పింది. ఇప్పటికైనా మొన్నటి మొన్న దాకా చూడండి ఒకసారి, పోచారం శ్రీనివాసరెడ్డి గారు 4.5 ఏళ్ళు డ్రాగన్ చేసిండు కదా, కేసీఆర్ చేసిన తప్పు ఏంటది?
అవును అవును
మీరు 4.5 ఏళ్ళు మంత్రి పదవిని అనుభవించి ఉండేది మనకు తలసాని శ్రీనివాస యాదవ్. అప్పుడు ఎవరు రక్షించిండ్రు? ఇదే స్పీకర్ ఇవాళ ఉన్నాయనే కదా.
అవును.
అదే ప్రభుత్వం పడిపోతా. రేవంత్ రెడ్డి ఒక మాట అన్నారు నాయుడు గారు ఇవాళ ఢిల్లీలో మాట్లాడుతూ చిట్ చాట్ లో, మమ్మల్ని ప్రభుత్వం పడేస్తాంది అన్నాడు. ఎవరన్నారు? కడియం శ్రీహరి అన్నాడు. కడియం శ్రీహరి ఎవరున్నారు ఇప్పుడు? ఎక్కడున్నాడు ఆయన? ఈ పార్టీలో లేడా? పల్లారాజేశ్వరరావు కూడా అన్నాడు. అందుకే బీజేపీ సంజయ్ అన్నాడు. వీళ్ళందరూ అంటే గతంలో కేసీఆర్ ఏదైతే బహానా చూపెట్టిండో, ఏదైతే సాకు చూపెట్టిండో, మాకు 63 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రభుత్వాన్ని ఆనాడు రామ్లాల్ కనుక ఎన్టీఆర్ పడేసినట్టు మమ్మల్ని పడేస్తారేమో అని భయానికి చేర్చుకున్నా అన్నాడు. రెండోసారి 88 సీట్లు వచ్చినప్పుడు కేసీఆర్కి ఏమైంది? ఎందుకు చేర్చుకున్నాడు? శత్రుశేషం రుణశేషం ఉంచుకోవద్దని ఎవరైతే భావిస్తారో, అన్ని పార్టీలు మెర్జ్ చేసుకున్నారో, ఇవాళ ఆ పార్టీకి అదే గతి పట్టింది కదా. ప్రజలు చూస్తారు సార్. కాళోజీ నారాయణరావు గారు చేసి నిన్నే జరుపుకున్నాను, నేను కాక మొన్న జరుపుకున్నాం. ఆయన ఏమన్నాడు?
అవును.
కాలంబు రాగానే కాటేసి తీర్థం అన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ప్రజలకు మతిమరపు అనుకుంటాం, తప్పు. 12 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారితే రేవంత్ రెడ్డి గారు ఒక మంచి పిలిపించింది, వీళ్ళందరూ ద్రోహులు, వీళ్ళందరూ ఓడించండి అన్నాడు. ఇద్దరు తప్ప అందరూ ఓడిపోయారు. 12 మందిలో 10 మంది ఓడించారు ప్రజలు. ప్రజలు అప్పటికప్పుడు స్పందించకపోవచ్చు. రేపు ఎలక్షన్స్ ఉన్నాయి, రేపు ఎలక్షన్స్ వచ్చినప్పుడు స్పందిస్తారు. ఇంకా 4 ఏళ్ళు ఉంది సార్, పోతుంది, పొలం ఉంది. ఇవాళ అనవసర వివాదాలు ముందు పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు బదనామవుతున్నారు.
అవును.
అనవసరంగా ఈ పిఎస్సి పదవి కూడా ఆయనకి ఇవ్వడం కోర్టు ధిక్కారమే అంటున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఆ కేసు నడుస్తున్నప్పుడు ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేని తీసుకొచ్చి మీరు ఎట్లా పిఎస్సి చైర్మన్ చేస్తారు?
అవును.
పార్టీకి సంబంధం లేకుండా పార్టీని అడగాలి. ఆనాడు అంటారా సాంకేతికంగా ఆరుగురే మిగిలిన కాంగ్రెస్ పార్టీలో ఏడుగురితోనున్న మిత్రపక్షమే కావచ్చు, ఆ ఎంఐఎంఏ మాకు సరైన ప్రతిపక్షం అన్నారు, ఆనాడు ఇచ్చారు. అది సాంకేతికంగా కరెక్ట్. కానీ వాళ్ళ సాంకేతికంగా కరెక్ట్ కాకుండా మీరు 38 మంది సభ్యులున్న పార్టీని ఖాతరు చేయకుండా మీకు ఇష్టమైన వాళ్ళు మీ పిఎస్సి చైర్మన్ పెట్టుకుంటే ఇట్లాంటివి వస్తాయి. పిఎస్సి చైర్మన్ శాశ్వతంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, రేవంత్ రెడ్డి గారు ఇచ్చే పదవులు అన్నీ కూడా అప్పుడు అది తుమ్మితే ఊసిపోయే ముక్కులాగా ఉంటున్నాయి. ఇప్పుడు మొన్నదాకా కోదండరామ్ గారిని చూసాం, మొన్నదాకా కోర్టు చిక్కులు ఉన్నాయి, మొన్ననే కదా కోదండరామ్ గారు అలీఖాన్ గారు పదవి స్వీకార ప్రమాణం చేసింది.
అవును, ఎమ్మెల్సీగా.
అందుకనే ఇవన్నీ ప్రతిపక్ష పార్టీ నుంచి తీసుకొని అనవసరంగా రాద్ధాంతం చేసుకోకుండా రేవంత్ రెడ్డి గారు పాలన మీద దృష్టి పెడితే మంచి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకుంటారు.
రైట్
నేను పూర్తిగా సమర్థిస్తున్నాను.
రైట్, సమయం తక్కువ ఉందండి. రైట్, చరణ్ గారు వన్ వర్డ్ కంక్లూజన్. ఇప్పుడు ఏదైతే రామ్మోహన్ రావు గారు ఉన్నారో పార్టీని సంప్రదించకుండా వారు ప్రిఫర్ చేసి వారు సజెస్ట్ చేసినటువంటి వారికి పిఎస్సి సభ్యులుగా ఇస్తే దాన్ని ప్రతిపక్ష పార్టీకి ఇచ్చారు అని అనుకోవటానికి ఉండేది. సో ఎలాగా పార్టీ కన్సర్న్ లేకుండా ఎలా ఇస్తారు
సార్? ఇప్పుడు పిఏసీ చైర్మన్ అనేది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం నియమించదు. స్పీకర్ గారికి విచక్షణ అధికారాలు ఉన్నాయి. స్పీకర్ గారు వారు స్వతహాగా నిర్ణయం తీసుకున్నారు. వారి మీద కాంగ్రెస్ పార్టీగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి ఒత్తిడి చెప్పొద్దని కాంగ్రెస్ ప్రభుత్వం భావించింది. స్పీకర్ గారు వారు విచక్షణ అధికారాలు ఉపయోగించి పిఏసీ చైర్మన్గా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఉండాలని చెప్పి గ్రహించి వారు గాంధీ గారు నియమించారు.